కోనసీమ జిల్లా రామచంద్రాపురంలో కదం తొక్కిన కలం యోధులు. TV9 ప్రతినిధి రంజిత్పై సినీ నటుడు మోహన్ బాబు దాడి చేసి గాయపరచడాన్ని నిరసిస్తూ ఆర్డీఓ కార్యాలయం వద్ద నిరసన నిర్వహించారు. జర్నలిస్టుల సంఘాల ప్రతినిధులు, ప్రజా సంఘాల నాయకులు కలిసి ఈ ఆందోళనలు నిర్వహించారు. TV9 ప్రతినిధి రంజిత్పై దాడి చేసిన మోహన్ బాబు, అతని అనుచరులపై క్రిమినల్ కేసులు నమోదు చేసి తక్షణమే అరెస్టు చేయాలని, జర్నలిస్టుల రక్షణకు ప్రత్యేక చట్టం తీసుకురావాలని అన్నారు. మీడియాపై, ప్రజాస్వామ్యంపై దాడి మోహన్ బాబుకు ఇచ్చిన డాక్టరేట్ను రద్దు చేయాలన్నారు. జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేశారు. అనంతరం రామచంద్రాపురం ఆర్డీఓడి అఖిలకు డిమాండ్లతో కూడిన వినతి పత్రం అందజేశారు. అదేవిధంగా రామచంద్రాపురం డీఎస్పీ రామకృష్ణకు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని సమర్పించారు. జర్నలిస్టుల కార్యక్రమంలో రామచంద్రాపురం నియోజకవర్గ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు, ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
మోహన్ బాబుని, మోహన్ బాబుని, మోహన్ బాబుని, మోహన్ బాబు అనుచరుల్ని, మోహన్ బాబు అనుచరుల్ని, మోహన్ బాబుని దాడి చేసిన వారిని,
చెప్పండి.
జర్నలిస్టు రంజిత్ పై దాడి చేసిన వారిని, TV9 journalist Ranjith పై దాడి చేసిన వారిని, రంజిత్ పై దాడి చేసిన వారిని, TV9 విలేకరి రంజిత్ పై దాడి చేసిన వారిని, మోహన్ బాబుని, మోహన్ బాబుని, మోహన్ బాబుని, TV9 journalist Ranjith పై దాడి చేసిన వారిని, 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 మీడియా రక్షణకు, మీడియా రక్షణకు, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. We want justice. We want justice. We want justice.
Okay madam.
Thank you madam.
అది మీకు ఆల్రెడీ విజువల్ చూసే ఉంటారు టీవీలో. ఎలా దాని గురించి మేము ఏంటంటే లోకల్గా మేము కూడా స్పందించి అంటే అరెస్ట్ చేయాలని చెప్పేసి.
లేట్గా స్పందించారు.
లేదండి,
దాన్ని ఖండిస్తూ మేము నిరసన తెలియజేస్తున్నాం. ఆయన మీద యాక్షన్ తీసుకోమని మేము కోరుకుంటున్నాం మేడం.
మామూలు రాము సింధుడి.